మెంతా తుఫాన్ కారణంగా ఏలూరు నగరంలో పలు డివిజన్లు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి బుధవారం పరిశీలించారు. ఉదయాన్నే వారికి అందిస్తున్న సౌకర్యాలపై ఆయన స్వయంగా పరిశీలించి అల్పాహార ఏర్పాట్లను పరిశీలించడమే కాకుండా అధికారులను అప్రమత్తం చేసి అన్ని పునరావాస కేంద్రాల్లో ఎవరికీ ఎటువంటి లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. అలాగే పునరావాస కేంద్రాల్లో అందిన సౌకర్యాలపై స్పందిస్తూ బాధితులు ఎమ్మెల్యే బడేటికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, పడమర వీధి జాతర కమిటీ అధ్యక్షులు చోడే బాలు మరియు అధికారులు పాల్గొన్నారు.
ఉంది, ఏం చేయాలి మరి? వర్షము తుఫానము మొత్తం.
మీకు ఆధార్ కార్డులు ఇక్కడ లేవు కదా మీ అసలు?
రేషన్ కార్డు ఉంది సార్, రేషన్ కార్డు ఉంది.
ఇక్కడే ఉన్నాయా? లోకల్ పేర్లు రాసుకున్నారా? మీ రాసుకున్నారా?
సంవత్సరాలుగా అన్ని లాస్ వచ్చింది, లోకల్ పైసా లేదు అసలు.
లాస్ వచ్చిందా?
బాగా
మీరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడికి లాస్ వచ్చిందంటే అలాగ మీరు వచ్చిందా? అంటే కొద్దిగా లేట్ అయినా పర్లేదని మూడు చోట్లకి అవి పురమాయించాను ఎవరో ఒకరు. సరే ఓకే.
రేషన్ కార్డు మొత్తం ఇక్కడ ఉంది సార్. పొట్టి వీడియో వస్తాను, పొట్టి వీడియో వస్తాను.
పడుకున్నారు శుభ్రంగా?
బాగానే ఉంది సార్.
పోన్లే, మనకేం లేదు, లేకపోతే
ఇబ్బంది ఏం లేదు, వర్షం కూడా తగ్గిపోయింది.
పట్టించాము.
వీడియో వస్తాను, తోతూ వస్తాను లో బా.
అటే వెళ్దాం ముగ్గురు ఉన్నారు.
పర్లేదులే, సరిపోద్దులే, వాళ్ళకి ఇప్పించేయండి.
తీసుకెళ్ళి
గాలి కూడా పెద్ద ఎక్కువ వచ్చినట్టు ఏం లేదు. నేను తెల్ల నేను నాలుగు కొద్దిగా నాలుగింటి అంటే ఓ గుయ్యమన్నట్టు సముద్రపు గాలిలాగా వచ్చింది.
రాత్రి పొద్దున్న మాత్రం కొద్దిగా ఊపింది అంతే. అంతే. అవును.
కానీ శుభ్రంగా మీరు ఇల్లు ఏం అవలా, శుభ్రంగా అంతా బాగానే ఉంది.
అమ్మో ఇల్లు అనుకో అసలు తుఫాను అసలు ఏమైనా తట్టుకోండి, తుఫానే బాధపడుతుంది.
పెన్షన్ ఉందా ముగ్గురికి? పెన్షన్ వస్తుందా?
నాలుగేసి వేలు.
ఉమ్.
ఉమ్, ఉమ్.
బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ. ఏ రాత్రి ఏమన్నా ఉండదో ఉండనివ్వకుండా చేసాం.
ఉమ్, ఉమ్. దోమలు లేకుండా కూడా చేసావు.
స్ప్రే కొట్టించా నిన్న సాయంత్రం.
రాజాయుడు చే- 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 ఆ.
వెళ్ళిపోతాం సార్, ఎందుకంటే మేము ఇళ్ళల్లో పనులు చేసుకునే వాళ్ళు, ఊరుకోరాలు.
ఆ, అలాగే ఆ, వెళ్ళిపోండి. తినేసి టిఫిన్ తినేసి వెళ్ళిపోండి శుభ్రంగా, ఓకేనా?
వాళ్ళు ఊరుకోరు.
ఉమ్, ఉమ్, ఉమ్. టిఫిన్ ఉమ్, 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 ఉమ్.
నిన్నటి నుండి ఆరిపోయాము, వాళ్ళు ఊరుకోరు.
టిఫిన్ తిని చక్కగా వెళ్ళండి. ఉమ్, ఉమ్, ఉమ్.
టిఫిన్ కూడా వచ్చేసింది.